Hello everyone, beautiful jewellery sets కావాలి, క్లాసీ లుక్లో యూనిక్ ప్యాటర్న్లో కావాలి, అది కూడా హోల్సేల్ ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి లైక్ అయితే చేసేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. వీడియో కూడా ఎంతో లెందీ లేదనమాట, ఓన్లీ 2 మినిట్స్ వీడియో మాత్రమే ఉంది కాబట్టి వెంటనే మీరైతే మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే లైక్ నెంబర్ని, మన కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది ఒక మంచి యూనిక్ కామెంట్ అయితే కమెంట్ చేసేసేయండి. How to order అని చాలామంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే అనమాట ఈ ఇన్ఫర్మేషన్. ఇందులో ఏదైనా నచ్చింది అనుకోండి, పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేయమని చెప్పండి. వన్స్ అవైలబిలిటీ ఉంది అన్న తర్వాత మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అస్సలు హోల్డ్లో పెట్టొద్దు. చాలామంది హోల్డ్లో పెడుతున్నారు, ఐటమ్స్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. తర్వాత మళ్ళీ పేమెంట్ చేసేస్తున్నారు టక్కన. పేమెంట్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఇది స్టాక్ అవుట్ అయిపోతుంది. మళ్ళీనేమో మేము క్యాష్ బ్యాక్ అనేది రిటర్న్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే చెప్తున్నా, మీరు హోల్డ్ అనేది పెట్టొద్దు. అవైలబిలిటీ ఉంది అన్న తర్వాత ఫాస్ట్గా పేమెంట్ అయితే చేసేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మీరు బుక్ చేసిన తర్వాత 2-3 డేస్ తర్వాత మాత్రం ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత 1 వీక్ టు 10 డేస్ అయితే మాత్రం మీ కొరియర్ అనేది మీ దగ్గరకు వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీయాలి. ఎనీ ఇష్యూ ఉన్నా సరే ఓపెనింగ్ వీడియో ఉంటేనే మేము యాక్సెప్ట్ చేస్తామన్నమాట. ఓపెనింగ్ వీడియో లేకపోతే మాత్రం ఏ ఇష్యూ ఉన్నా సరే మేమేం చేయలేమండి. ఇదొక్కటి మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇది రిక్వెస్ట్ అనుకోండి నా తరపు నుంచి. కాబట్టి చెప్తున్నా. చాలామంది ఏం చేస్తున్నారంటే ఓపెనింగ్ వీడియో అనేది ఫస్ట్ టైం అయితే తీస్తున్నారు, కానీ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం ఏముందిలే అన్నట్లు ఓపెనింగ్ వీడియో అనేది తీయటం లేదు. అప్పుడు ఏదన్నా మిస్టేక్ అయింది అనుకోండి, అప్పుడు నా మీదే కదా, నా మీదే అంటారు మీరు, మీ నమ్మకంతో చేశాము అది ఇదని. సారీ అండి, ఇది ఒక్కటి మాత్రం అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఓపెనింగ్ వీడియో లేకపోతే మాత్రం ఏం చేయలేను. అడ్రస్ లేబుల్ నుంచి ఎండింగ్ వరకు ఏదున్నా సరే ఆ వీడియోలోనే మెన్షన్ చేయండి. ఆ తర్వాత ఏదన్నా ఇష్యూ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే సాల్వ్ చేస్తాను. ఓపెనింగ్ వీడియో లేకపోతే నేను ఏం చేయలేను. అలాగే కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఓపెనింగ్ వీడియో తర్వాత ఒక మంచి రివ్యూ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.